స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనసారా స్తుతి చెబుదాం.
రాజా వందనము, స్తోత్రం.
స్తుతులకు పాత్రుడు స్తోత్రార్హుడైన ప్రభువును మనసారా స్తుతిద్దాం.
రాజా వందనములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. స్తుతి, స్తుతి,
ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడినట్లు,
స్తుతి.
ప్రభు మనల్ని దర్శించినట్లు,
దర్శించండి అయ్యా, సహాయం దయచేయండి ప్రభువా, స్తోత్రం అయ్యా.
నీ వాక్య ప్రత్యక్షతలోనికి మమ్మల్ని నడిపించు ప్రభు అంటూ
నడిపించండి ప్రభువా, స్తోత్రం.
మనసారా స్తుతిద్దాం, మనసారా స్తోత్రం చెబుదాం.
సజీవుడైన రాజా స్తోత్రం, సర్వశక్తుడా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రాలు ప్రభువా, సర్వశక్తుడా స్తోత్రం. సజీవులు సజీవులే కదా మిమ్మల్ని స్తుతిస్తారు ప్రభువా.
సజీవుడా మిమ్మల్ని స్తుతిస్తారు. సజీవులుగా
సజీవుల దేశంలో మమ్మల్ని కాచిన తండ్రి,
అయ్యా, కాపాడిన
కాపాడిన తండ్రి స్తోత్రం. ఇంతవరకు నీ కనికరం ఉంచారు, నీ కటాక్షం ఉంచిన తండ్రి స్తోత్రాలు ప్రభు అంటూ మనసారా ప్రభువును స్తుతిద్దాం.
కరుణాను కటాక్షం తండ్రి, సజీవుడైన రాజా స్తోత్రం, సర్వశక్తుడైన రాజా స్తోత్రం, అయ్యా కృపగల రాజా,
సర్వశక్తుడా,
సర్వాధికారి స్తోత్రం,
మాతో ఉన్నవాడవు, మా దేవుడవు.
అయ్యా పరలోక రాజా
ఇంతవరకు పాటలు తలాంతుల చేత మహిమపరచబడ్డారు. వాక్యము నీవైండి మాట్లాడమని ప్రార్థన చేద్దామా?
తండ్రి, వాక్యము సహాయం దయచేయండి, వాక్యము కలిగి అయ్యా, వాక్యము
స్తోత్రాలయ్యా, ఒక్క మాట చాలు ప్రభువా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశగున్నట్లు
అవును ప్రభువా, అయ్యా స్తోత్రమయ్యా, అయ్యా స్తుతులు, స్తుతులు,
దప్పిగను ఉన్నానయ్యా, ఆశగును ఉన్నాను. నీవే మాట్లాడండి,
మాట్లాడయ్యా,
నీవే దర్శించండి.
సహాయం దయచేయండి అయ్యా, స్తోత్రమయ్యా,
నీ వాక్యము నా పాదములకు దీపముగాను
తండ్రి, స్తోత్రమయ్యా,
నా త్రోవలకు వెలుగై ఉండునట్లు. స్తోత్రమేసయ్యా.
సజీవుడైన రాజా
సర్వశక్తుడైన తండ్రి మీ స్తోత్రం.
స్తోత్రమయ్యా, సర్వలోక
సజీవుడా మీకు స్తోత్రం.
తండ్రి స్తోత్రం,
మహోన్నతుడా స్తోత్రం.
సర్వోన్నతుడా వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు,
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తుడా స్తోత్రాలు, సజీవుడైన తండ్రి స్తోత్రం. షాలేము రాజువు, సర్వాధికారి, మహిమ కలిగిన దేవుడవు నీవే ప్రభువా. ఇంతవరకు నడిపించారు స్తోత్రాలు, కృప చూపారు స్తోత్రాలు. ఈ రెండవ రోజు ప్రభువా నీవే వాక్యమైండి నాతో మాతోను మా అందరితోనూ తేటగా సూటిగా బహాటముగా మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసునామమున ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.
ఇంటర్నెట్ లేదంట. ఇంటర్నెట్.
కీర్తనలు కీర్తనలు మొదటి అధ్యాయం. కీర్తనలు మొదటి అధ్యాయం తీద్దాం. కీర్తనలు మొదటి అధ్యాయం, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మూడో వాక్యం చదువుకుందాం. అతడు నీటి కాలువల యొరను నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఆమేన్. ప్రభువు ఈ వాక్యం దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. అతడు నీటి కాలువల యొరను నాటబడినది, ఆకు వాడక. ఈ మాట నాతో చెప్పండి, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
ఫలమిచ్చు వలె.
ప్రభు ఈ వాక్యము దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, కృపలో వర్ధిల్ల చేయునుగాక. చూడండి, అతడు మొదటి నుండి మనం చూస్తున్నప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు, హల్లెలూయా, అతడు అంటే ఇన్ని విషయాలు చేయాలంట. ఎన్ని మనం ఇంట్లో ఒకటని చేస్తున్నామో లేదు. ఆమె దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. ఆలోచన, దుష్టుడు ఆలోచన, దుష్టుడిచ్చే ఆలోచనలు, ప్రతి ఆలోచన తీసుకుని వెళ్ళిపోయేది కాదు. దుష్టుడు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం. ఈ లోకంలో ఉన్న మార్గాలు అనేక ఉన్నాయి, ఆలోచనలు అనేక ఉన్నాయి, కూర్చుండే స్థలాలు ఉన్నాయి. ఏ ఆత్మీయుడైనా సరే, ఎవరైనా కానీ అతడు నీటి కాలువల యొరనే ఉండాలి అనుకుంటే, ఒక్కటి గురించి కాదు, అతడు నీటి కాలువల యొరన ఉండాలి. నేను నీటి కాలువల యొరన ఉండాలి. నేను నీటి కాలువ, అది పారే నీరు అక్కడ ఉండాలి. ఆ కాలువ అంచుకు నేను ఉండాలి, అక్కడ ఉండాలి. నీరు వాక్యము, పారే నీరు ఎప్పుడు అనుభవం, నూతన క్రొత్త నీరు పారుతూ ఉంటుంది. నిలిచి ఉండేది కాదు, నిలవ ఉండేది కాదు. పారే నీరు, క్రొత్త అనుభవాలు అనుదినము దినదినము ప్రభువుతో ఉన్నప్పుడు ఎట్లా ఉంటాం? దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా.
అపహాసులు కూర్చున్న చోటులో కూర్చోకుండా. ఈ మూడు విషయాలు ఏ ఆత్మీయుడైతే చేస్తూ ఉంటాడు, ఈ మూడు విషయాలు ఎవరైతే జాగ్రత్త పరుచుకుంటారు అతడు నీటి కాలువల యొరకు వస్తాడు. నేను ఎక్కడున్నా బాధ లేదు, ఎలా ఉన్నా బాధ లేదు, ఎవరితో ఉన్నా బాధ లేదు, ఎలా చేస్తున్నా పర్వాలేదు, ఇది నా నా ఇష్టం, నాకు నచ్చినట్టు నడుస్తాను, ఒకరు చెప్పాలా మనకి, ఒకరి మాట వినాలా అనుకుంటాం. మనకు నచ్చినట్టుగా చేయాలనుకుంటాం, మనకు నచ్చినట్టుగా చేయాలి, మనకు అనుకూలంగా నడవాలనుకుంటాం. కానీ అతడు నీటి కాలువల యొరకు రావాలి. ఎవరైనా, నీవైనా నేనైనా, ఆత్మీయులమైతే, ప్రభు యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఉంటే, శుద్ధులుగా చేర్చబడుతుంటే, అనుదినము దినదినము మనల్ని మనం సరి చేసుకుంటూ దేవుని వాక్యమైన దేవుని తట్టు మనం తిరుగుతూ మన మన లోపాలు సరిదిద్దుకుంటా దేవుని తట్టు వెళ్ళటం అనాలనుకుంటే, నేను మాత్రం నేనైతే గనక ఎవరైతే ఉన్నవారు అతడు నీటి కాలువల ఎరకు రావాలి. ఎండిపోయిన నేలలో ఉండకూడదు, రాతి నేలలో ఉండకూడదు, అదిగో ముళ్ళ చెట్ల మధ్యలో ఉండకూడదు. ముళ్ళ చెట్లు, రాతి నేల, శపితమైన స్థలాలు, ఎండిన భూమి అనుభవం, ఎడారుల అనుభవం, ఎక్కడో చోటున్నా పర్వాలేదు అనుకుంటేది కాదంట, అనుకునేది కాదంట. అతడు అతడు నీటి కాలువల యొరను నాటబడ్డాడు. చెప్దామా? హల్లెలూయా. నీటి కాలువల యొరన నాటబడినది అంటే ఏంటి? నాటబడిందంటే నాటబడుతున్నాడు కాదు, నాటబడ్డాడు. ఎవరు నాటాలి? ఎవరో ఒకరు నాటాలిగా. ఎవరో ఒకరు నాటాలి, ఎవరో ఒకరి ద్వారా నాటబడాలి. అది దేవుని చేత, ప్రభువైన దేవుని చేత మాత్రమే. ఏ ప్రభువును కలిగి ఉన్నావో ఆ ప్రభువు చేత నాటబడి అనుభవంలోనికి రావాలి. నాటబడాలంటే ఒక పని చేయాలి. దుష్టుల ఆలోచన, దుష్టుడు నీకు తెలుసు కదా, నీ ఆధ్యాత్మిక జీవితానికి, నీ ప్రార్థనా జీవితానికి, విశ్వాస జీవితానికి తగినట్లుగా దుష్టుడు ఆలోచన చొప్పున ఏంటంట? దుష్టుడు ఆలోచన చొప్పున
నడువక నడువ.
ఏంటంటది? నడవక.
ప్రతి ఆలోచన దేవుని దగ్గరకు వచ్చి తీసుకోవటం. ఉదయం ప్రార్థన, సాయంకాలం ప్రార్థన, ప్రతి పనిలో దైవ సంబంధమైన ఆలోచన, ఆత్మ సంబంధమైన ఆలోచన, ప్రార్థనా పూర్వకమైన ఆలోచన, ఆలోచన ఆలోచన తీసుకోవటం. అప్పుడే అప్పుడే దుష్టుడు ఆలోచన ఇస్తాడు, అప్పుడే దుష్ట తలంపులు వస్తాయి, అప్పుడే దుష్టుడు ప్రతి ఆలోచన వాడు స్వాధీనం చేసుకుంటా ఉంటాడు. ఎందుకు? అతడు నీటి కాలువల యొరన నాటబడిన అనుభవంలోకి రావాలి. నాటబడిన వాడు ఎక్కడ నాటబడ్డాడు? నీటి కాలువల యొరన నాటబడ్డాడు. చూడండి మరలా వాక్యము, మూడో వాక్యం, అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు. నీటి కాలువల వర యొరన నాటబడ్డాడు. ఒకటి నాటేశాం. ఈ రోజులు నాట్లేస్తారుగా, వేసారు. ఊడుపు పొలాలు వేసి ఇంటికి వచ్చేస్తే ఏదే పండుద్దా? ఇది ఈ ఈ సీజన్ వర్షాకాలం కదా ఇది. అందరూ మొక్కలు పెడుతూ ఉంటారు, మొక్కలు పెట్టుకుంటారు. ఎండాకాలం ఎందుకు పెట్టుకోరు మొక్కలు? అంతేనా? ఇప్పుడు ఇప్పుడు వానాకాలం, ఈ దినాల్లో మొక్కలు మొక్కలు వస్తున్నాయా ఊర్లోకి? మామిడి మొక్కలు, ఇంకా చాలా రకాల మొక్కలు వస్తున్నాయి. ఈ సీజన్లో పూల మొక్కలు, మామిడి మొక్కలు, కూర మొక్కలు పెట్టుకుంటారు. ఎండాకాలం పెట్టరు. ఇప్పుడు నువ్వు ఏ నేలమే పెట్టినా ఇప్పుడు అతుకుతుంది. ఇప్పుడు ప్రతి చోట నీళ్లు ఉంటాయి. ఈ సీజన్ అన్నమాట. ఈ సీజన్ ఈ సీజన్లో.